జరిగిన BC Aikya Sadassu EWS రద్దు చేయాలి, చట్టసభల్లో బీసీల వాటా తేల్చాలనే ఈ సదస్సుకు వచ్చిన మిత్రులందరికీ మరియు అన్ని కుల సంఘాలకు, కుల సంఘ బాధ్యులకు బీసీ ఐక్యవేదిక తరఫున ఉద్యమం తెలియజేస్తూ, అయితే మేము చాలామందిని కలిసినాం. చాలా మన బీసీలలో ఇంకా బానిసత్వమే ఉన్నది. ఎట్లా ఎంత బానిసత్వం అంటే చాలా, అంటే ఇక మన బీసీ అని చెప్పుకుంటాడు, ఇక్కడ మళ్ళీ దొర దగ్గరనే ఉంటాడు. బీసీని క్యాచ్ చేసుకునే వాళ్ళు నాయకులు కూడా ఉంటారు. బీసీ కుల సంఘాలలో ఉంటారు. మొత్తం బీసీ కుల సంఘాలు ఎలా ప్రేమ్ సాగర్ దగ్గర ఉన్నారు. మేము మెసేజ్లు పెట్టినాము, ఫోన్లు చేసినాము, అయినా కూడా వాళ్ళ స్పందన చాలా తక్కువ తక్కువ ఉన్నది. అంటే కొంత అవగాహన కూడా లోపిస్తుందని మా యొక్క ఆలోచన కూడా ఉంది. దాని ప్రకారమే ఇక్కడ మంచిర్యాలలో కూడా మేము ఫెయిల్ అయినాం, మేము ఫెయిల్ అయినాం అని అంటారు కదా నాయకులంతా. అందరూ ఒక సంవత్సరం ముందు వస్తారు, తెలంగాణ ఎన్నికలు వస్తే కదా ముంగడికి వస్తారు, మేము బీసీలం అంటే మేము బీసీలం అని అంటారు. అందుకు మేము బీసీ ఐక్యవేదిక తరఫున పోయినసారి జరిగిన ఉద్యమాలను బేస్ చేసుకొని బీసీ ఐక్యవేదిక ఎన్నికల తర్వాత కూడా చాలా సీరియస్ ప్రోగ్రాలను తీసుకుంటుంది. వాళ్ళకి ఎవరికి అర్థమవుతలేదు. ఎన్నికలు అయిపోయినాయి కదా మళ్ళీ బీసీ వాదం ఎక్కడిది, బీసీ లేని అని అన్నారు. మేము బీసీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఎన్నికలకు ముందు ఒక 6 నెలలు 7 నెలలు సభలు పెట్టిర్రు, అందరు పిలిచిర్రు, ర్యాలీలు చేసినాం, అన్నీ చేసినాం. తీరా నామినేషన్కి వచ్చే వరకు ఎవరింట్లో ఉన్నాడు, స్విచ్ ఆఫ్ చేసిండు, హైదరాబాద్ ఉంటాడు, ఢిల్లీలో ఉంటాడు, ఎక్కడెవరు ఉంటాడో అర్థం కాదు. అది బీసీ ఉద్యమాన్ని ఎన్కాష్ చేస్తుంటారు తప్ప ఈ నాయకులకు అసలు ఏది లేదు. ఉత్తగానే ఫోకస్ అయ్యి ఆ బీసీ ఉద్యమాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి పనిచేస్తారని మాకు అనిపించింది. అందుకే బీసీ ఐక్య వేదిక తరఫున చాలా సీరియస్ ఉద్యమాలను మనం ప్రజల దగ్గర తీసుకోవాలని ఎన్నికలైన తర్వాతనే మేము బీసీ ఐక్య వేదిక తరఫున ఒక బీసీ చైతన్య యాత్ర పెట్టాం. బీసీ చైతన్య యాత్ర పెట్టానా వాళ్ళు ఏమంటారు అంటే, నువ్వు ఏదో రాజకీయ పార్టీగా నువ్వు అమ్ముడు పోయినావు, నువ్వేదో రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయడానికి బీసీ చైతన్య యాత్ర పెట్టావు అని మొదలు పెడుతున్నారు. సహాయం చేయడు, మనం చెప్పిన కాన్సెప్ట్ అర్థం చేసుకోదు. ఆయన ఎన్నికల ముందు చేసిందే పోరాటం అట, తర్వాత చేసింది పోరాటం కాదు. మేము చాలా 10 రోజులు చెన్నూరు ఏరియాలో మొత్తం జిల్లా వ్యాప్తంగా బీసీ చైతన్య యాత్ర పెట్టాలని సంకల్పించి దానికి చాలా ఆటంకాలు కూడా ఎదురైనాయి. పోలీసు పర్మిషన్ రాకుండా ఆ తర్వాత ఎన్నికల కమిషన్కు పోయి పర్మిషన్ తీసుకొని వచ్చి ఆ యాత్రను 9 రోజులు మేము మొత్తం చెన్నూరు వ్యాప్తంగా 43 గ్రామాలను తిరిగి తిరిగి ప్రజల చైతన్యవంతం చేయడం జరిగింది. మనకు మంచిర్యాల తక్కువ ఉన్నది కాబట్టి గ్రామాలలో చాలా ఈ ఫేస్బుక్, ఈ మొత్తం ఇన్స్టాగ్రాము ఇవి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా కొంత అవగాహన వచ్చింది సీరియస్గా. ఆ అవగాహనను మనం రగిలించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏమంటారంటే, మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఒక నాయకుడు లేడు బీసీలకు, ఆ నాయకుడు కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు కావాలి, ఒక పార్టీ కావాలి, నాయకుడు కూడా కాదు ఒక పార్టీ కావాలి. బీసీలో మనం ఇంతమంది ఉన్నాం, ఒక బీసీలో ఆ వెలమ దొరలో రెడ్డి దొరలో పెట్టిన పార్టీలలో ఎట్లా పనిచేస్తాం, మనకో పార్టీ రావాలనే ఒక అవగాహన ప్రజలలో ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వచ్చిన రాష్ట్ర నాయకత్వాన్ని కూడా మేము అందుకే పిలిచినాం మంచిర్యాలకి. ప్రజలు ఏమనుకుంటుందో వాళ్ళకు కూడా తెలియాలి. ప్రజలు ఏమనుకుంటారో దాని ప్రకారం మనం ఉద్యమాలు చేస్తే కానీ ఈ తెలంగాణ కానీ భారతదేశంలో కానీ బీసీలకు సంబంధించిన హక్కులు కాపాడబడదు. అందుకే సూర్యారావు అని చెప్తున్నా, అదేవిధంగా సిద్ధేశ్వర్ అని చెప్తున్నా. సిద్ధేశ్వర్ అన్న చాలా ఉద్యమాల నుండి వచ్చినవాడు. అదేవిధంగా సాయిని నరేంద్ర అన్న కూడా మేము మా ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జేఏసీని ఏర్పాటు చేయాలి. ఆ జేఏసీ ఆధ్వర్యంలోనే ఈ ఉద్యమాలు, బీసీ ఉద్యమాన్ని నడిపించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత అట్లా కూడా కాకుండా మనం ఒక రాజకీయ పార్టీని ప్రమోట్ చేయడానికి చాలా సీరియస్గా మీరు హైదరాబాద్లో మీరు చాలా సీరియస్గా కలిసి వచ్చిన వాళ్ళందరినీ కలుపుకొని పోయి కూడా మీరు మన బీసీలను అసలు ఈ బీసీ ఎజెండాని విఫలం కాకుండా ఏ రాజకీయ పార్టీ కూడా సొంతం చేసుకోకుండా, ఇలా కవిత ఎమ్మెల్సీ, ఎక్స్ ఎమ్మెల్సీ కవిత గారు కూడా ఇలా బీసీ ఉద్యమాన్ని సపోర్ట్ చేయడానికి ఒక కొత్త నాటకాన్ని దారి చేయడానికి ముందుకు వస్తుంది. ఇలా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ చెల్లుబాటు అయితే లేదన్నది మళ్ళీ ఆమెను రంగంలో దింపడానికి సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను హైదరాబాద్ ఉన్న మేధావి వర్గం మొత్తం పటాపంచలు చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.